Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. egg rice ela cheskovalo చూద్దాం రండి. సో rode side చేశారు కదా, అలా ఆ టైప్ egg rice ela cheskovalo చూద్దామండి. సో గ్యాస్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసాను ఫ్రెండ్స్. తర్వాత ఆయిల్, జీలకర్ర, ఆవాలు వేసేసుకోండి. మీకు తెలిసిన ప్రాసెస్ యాజ్ it is అలాగే చేసేసుకోండి. తర్వాత ఆనియన్స్, 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చిలు వేసి బాగా ఆయిల్లో వేయించండి. త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసేసేయండి ఫ్రెండ్స్. చూడండి, యాజ్ it is ఇలాగే సాల్ట్ వేసేసి బాగా మగ్గించండి. తర్వాత కొంచెం ప్లేట్ మూసేసేయండి ఫ్రెండ్స్. ప్లేట్ మూసేసి ఒక 30 సెకండ్స్ వదిలేయండి, బాగా మగ్గుతాయి. తర్వాత ఓపెన్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించండి. చూడండి, ఇలా బాగా మగ్గాలి ఫ్రెండ్స్. ఇలా బాగా మగ్గిన తర్వాత ఉల్లిపాయలు సైడ్కి అనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా ఆయిల్లో మగ్గించాలి ఫ్రెండ్స్. లైట్ బ్రౌనిష్ రావాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చివాసన అంతా మొత్తం పోవాలన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్లో. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఖచ్చితంగా వేయాలి ఫ్రెండ్స్, మస్ట్ అండ్ should, అది వెరీ ఇంపార్టెంట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుంటే ఆ egg rice అస్సలు బాగుండదు, మామూలు టేస్ట్లోనే వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మెయిన్ ఇంపార్టెంట్, దాంట్లోనూ ఎగ్స్ కూడా ఇంపార్టెంట్ లేండి. అయినా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే రోడ్ సైడ్ ఉండే టేస్ట్ రైస్ టేస్ట్ లాగా ఉంటుంది, ఎగ్ రైస్లా ఉంటుంది అనమాట. తర్వాత స్పైసెస్ అన్నీ వేసేసేయండి. పసుపు పొడి, కారము, ధనియా పౌడరు, మళ్ళీ చికెన్ మసాలా వేసేసి బాగా ఎగ్లో బాగా కలపండి. బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. బాగా మిక్స్ చేస్తేనే ఉప్పు కారం బాగా అంటుతుంది అనమాట ఎగ్స్లో.
అమ్మా, ఎంతలా నేనెందుకు కష్టపడుతున్నానంటే.
ఇక బాగా డ్రై అయిపోవాలి. తర్వాత ముందే రైస్ చేసి పెట్టుకున్న రైస్ని, సోనా మసూరి రైస్ని బాగా చల్లారేసిన తర్వాత కడాయిలో వేసేసుకోండి. మొత్తం వేసేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో వేసుకోవచ్చు. చూడండి, ఇలాగ బాగా పొడి పొడిగా ఉండాలి. బాగా పొడి పొడి ఉంటే రైస్ అయితే బాగా తిప్పినా కూడా విరిగిపోకుండా ఉంటుంది అనమాట. కొంచెం ముద్ద ముద్ద అయినా కూడా టేస్ట్ ఏం అలా ఉంటుంది, కానీ తినడానికి బాగుండదు. రైస్ కొంచెం మెత్తగా అయితే, స్టిక్కీ స్టిక్కీగా అయితే ఇలా పొడి పొడిగా ఉండాలి. మొత్తం ఎగ్లో వేసి కలిపేసిన తర్వాత ఇంకొకసారి స్పైసెస్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ 2 టేబుల్ స్పూన్ ఆయిల్స్ వేసుకోండి. పైన ఆయిల్ వేసిన తర్వాత పసుపు వేసేసేయండి. తర్వాత ధనియా పౌడరు, యాజ్ it is ముందుగానే ఏ స్పైసెస్ వేసింటారో యాజ్ it is అలాగే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. కారం మీకు స్పైసీ ఎక్కువ తినేవాళ్ళైతే స్పైసీ కొంచెం కారం వేసేసుకోండి, తక్కువ తినేవాళ్ళైతే తక్కువ వేసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, యాజ్ it is ఇలాగే వేసుకోవాలి. ఆయిల్ మాత్రం కంపల్సరీ వేయాలి ఫ్రెండ్స్. రైస్ మీద ఆయిల్ మర్చిపోకండి, ఎందుకంటే ఆయిల్ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. మనం రొటేట్ చేస్తాం కదా, ఎక్కువ ఆయిల్ ఉంటేనే కొంచెం అడుగంటది అనమాట. ఆయిల్ లేకపోతే రైస్ మొత్తం అడుగంటిపోతుంది.
కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోండి. మళ్ళీ యాజ్ it is రొటేట్లో రైస్ బాగా కలుపుకోండి. చూసారు కదా వీడియోలో యాజ్ it is ఇలాగే చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం అంతా బాగా రైస్ అంతా రైస్కి అంతా కారం పొడి పసుపు అంతా బాగా పట్టాలి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా ప్రాసెస్ సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. బాగా రొటేట్ చేసేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. రొటేట్ చేసేటప్పుడు అంతా బాగా పొగలు పొగలు రావాలి ఫ్రెండ్స్. అంతా అట్లా బాగా రొటేట్ చేసుకోవాలి మనము. చూస్తారు కదా, ఇలాగ egg rice అంతా బాగా కింద మీద అంతా బాగా రొటేట్ చేసుకోవాలి. ఇలా బాగా చేస్తున్నారు కదా, ఇట్లా కడాయిని తీసేసుకొని ఇట్లా తిప్పేసుకుంటే అడుగుదంతా పైకి వస్తుంది, పైన అంతా అడగపోతుంది అనమాట. రైస్ అంతా బాగా టేస్ట్ కూడా as it is road side egg రైస్లోనే ఉంటుంది. మీరు రొటేట్ చేసే దాంట్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. రొటేట్ చేయడానికి మేము తీసుకున్నాం కదా, ఇలాంటిదే తీసుకోవాలి. మీరు ఏమంటారు, చపాతీలు చేస్తే తీసుకుంటారు కదా, మేము చలాకి అంటాము. కానీ మీరేమో మీ సైడ్ ఏమంటారో మనకు తెలియదు కదా ఫ్రెండ్స్. చూసుకోండి, అలాంటిదే తీసుకోండి. అలాంటిది తీసుకుంటే ఈజీగా కలపడానికి ఈజీ అవుతుంది మీకు. రొటేట్ చేయాలి, ఇంకొకసారి కూడా మళ్ళీ రొటేట్ చేయాలి. 2 టైమ్స్ రొటేట్ చేయాలి ఫ్రెండ్స్. రొటేట్ చేస్తేనే రైస్ కూడా బాగా ఉంటుంది, పొడి పొడిగా వస్తుంది. యాజ్ it is మళ్ళీ ఇంకొకసారి అట్లా కడాయిని తీసుకొని కింద తీసుకొని ఇట్లా రొటేట్ చేసిన తర్వాత ఇంకొకసారి సర్వ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. అంతే అయిపోయింది, ఇంకా రెడీ అయిపోయింది. ప్లేట్లో సర్వ్ చేసేసుకొని ఇంకా టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. egg rice మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను చూస్తున్నారు కదా, టేస్ట్ చేస్తున్నాను నేను కూడా. సర్వ్ చేసేసుకొని టేస్ట్ చేసి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో, కమెంట్ చేయండి. నచ్చితే మీకు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూడండి ప్లేట్లో చూస్తున్నారు కదా, యాజ్ it is అదే కలరే ఉంటుంది. Thank you to all.